janasena జయకేతన సభలో చెలరేగిన రాజకీయ వేడి ఇంకా చల్లారలేదు. ముఖ్యంగా కొత్తగా ఎమ్మెల్సీ ఎన్నికనైన janasena ప్రధాన కార్యదర్శి జనసేనాని pawan kalyan సోదరుడు నాగబాబు చేసిన కమెంట్స్పై రచ్చ ఇంకా కొనసాగుతోంది. పిఠాపురంలో పవన్ గెలుపుతో ఎవరి పాత్ర లేదని, ఎవరైనా పవన్ను తామే గెలిపించామని అనుకుంటే అది వారి కర్మ అంటూ నాగబాబు వ్యాఖ్యానించడం చర్చనీయాంశమైంది. నాగబాబు ఈ కామెంట్స్పై 2 రోజులుగా tdp సోషల్ మీడియాలో పెద్ద చర్చ జరుగుతోంది. అయితే పిఠాపురంలో పవన్ గెలుపుకు కీలకంగా పనిచేసిన మాజీ ఎమ్మెల్యే svsn varma తొలిసారిగా నాగబాబు వ్యాఖ్యలపై స్పందించారు. పిఠాపురంలో పవన్ గెలుపుకు మాజీ ఎమ్మెల్యే వర్మ ఎంతో కష్టపడి పనిచేశారని, ఆయన సేవలను మర్చిపోలేనని డిప్యూటీ సీఎం pawan kalyan గతంలోనే ప్రకటించారు. అయితే నామినేటెడ్ పోస్టుల పందారంలో వర్మకు తొలి ప్రాధాన్యత ఇస్తారని అంతా భావించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ సైతం వర్మకు అవకాశం ఇవ్వడంపై స్పష్టమైన హామీ ఇచ్చారు. అయితే కూటమి అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతున్నా వర్మకు ఎలాంటి పదవి దక్కలేదు. రకరకాల సామాజిక, సాంకేతిక కారణాలతో వర్మకు పదవి వచ్చినట్లే వచ్చి చేజారిపోతోంది. తాజాగా 5 ఎమ్మెల్సీలకు జరిగిన ఎన్నికల్లో వర్మ సీటును నాగబాబు తన్నుకుపోయారని టాక్ నడుస్తోంది. పుండు మీద కారం జల్లినట్లు వర్మకు పదవి దక్కలేదని ఆవేదనలో tdp క్యాడర్ ఉండగా, janasena ఆవిర్భావ సభలో వర్మను ఉద్దేశిస్తూ నాగబాబు పరోక్షంగా వ్యాఖ్యలు చేయడం మరింత మంట పుట్టించింది. దీనిపై నాగబాబుపై tdp సోషల్ మీడియా వైరల్ అవుతోంది. అంతేకాకుండా నాగబాబు వ్యాఖ్యలు సబబు కాదంటూ వర్మపై సానుభూతి వ్యక్తమవుతోంది. ఈ పరిస్థితిలో 2 రోజులుగా పరిస్థితులు గమనిస్తున్న మాజీ ఎమ్మెల్యే వర్మ ఆదివారం తొలిసారిగా పెదవి విప్పారు. పిఠాపురం అసెంబ్లీ ఎన్నికల్లో తన పాత్రపై స్పష్టమైన ప్రకటన చేశారు. ఎక్కడా నాగబాబు పేరు ప్రస్తావించకపోయినా ఆయన చేసిన కమెంట్స్ జనసేనను తాకేలా ఉన్నాయని అంటున్నారు. నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైన్యంలో ఒక సైనికుణ్ణి. నా నాయకుడి మార్గదర్శకంలో నడుచుకుంటాను. ఎవరైనా వచ్చి పిఠాపురంలో నా ప్రభావం తగ్గిందని చెబితే నేను వారికి ఏ సమాధానం ఇవ్వను. నేను పదవిలో ఉండవచ్చు, లేకపోవచ్చు, కానీ నా పిఠాపురం ప్రజలకు ఎల్లప్పుడూ విధేయుడిగా ఉంటాను. ఎవరు నన్ను భయపెట్టలేరు. ఇతరులు చేసే వ్యాఖ్యలకు నేను బాధపడను అంటూ వర్మ కౌంటర్ ఇచ్చారు. వర్మ ప్రకటనలో ఎక్కడా janasena లేదా ఆ పార్టీ నేతల పేర్లు ప్రస్తావించకపోయినా నాగబాబు కర్మ వ్యాఖ్యలకు ప్రతిస్పందంగానే అంతా చూస్తున్నారు. పిఠాపురంలో క్షేత్రస్థాయిలో మంచి పట్టున్న నేతగా వర్మకు గుర్తింపు ఉంది. గతంలో ఓసారి ఇండిపెండెంట్గా గెలిచిన చరిత్ర కూడా వర్మకు ఉన్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. గత ఎన్నికల్లో అధినేత చంద్రబాబుకు ఇచ్చిన మాట ప్రకారం pawan kalyan గెలుపు కోసం వర్మ ఎంతో కష్టపడి పనిచేస్తే ఇప్పుడు ఆయన్ను అవమానించేలా వ్యాఖ్యలు చేయడం సరికాదంటూ పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతోంది.